కరీంనగర్లోని రామ్నగర్లో మున్నూరు కాపు సంక్షేమ సంఘ భవనాన్ని ప్రారంభించారు. బీఆర్ఎస్ హయాంలో నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దామని మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. గత ప్రభుత్వం కేటాయించిన నిధులతో సంక్షేమ సంఘ భవన నిర్మాణం జరిగిందన్నారు. ఈ భవనాన్ని మున్నూరు కాపు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ హరిశంకర్తో కలిసి ప్రారంభించారు.
తదనంతరం మన మున్నూరు కాపు సంఘంలో తదనంతరం శ్రీయుతులు చల్లా హరిశంకర్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత కార్పొరేటర్ బాంధవులందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయ.
మా కుటుంబంలో ఎవరు రాజకీయ నాయకులు లేరు. నేనే సొంతగా ఎదిగి కౌన్సిలర్ అయినా రెండు వేల సంవత్సరంలో, దాని తర్వాత రెండు వేల ఐదులో మళ్ళీ కార్పొరేటర్ అయినా. జనరల్ ఒక్కసారి గెలవంగానే మీరు మళ్ళీ ఓడగొట్టాలరా అంటారు, పక్కా అంటారు, ఎందుకు తెలియదు. రెండోసారి కార్పొరేటర్ గెలిపించారు, ఏ రెండుసార్లు కార్పొరేటర్ గెలిచినా మూడోసారి మీరు ఓడగొట్టాలరా అంటారు. కానీ ప్రజలకు అవకాశం ఇయ్యలే. నేను మున్నూరు కాపు బిడ్డను కాబట్టి మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలలో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా మీరు అందరూ ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదంతో రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలిచినాం. దాని తర్వాత రెండోసారి గెలుతాడే, అందరు గెలిచిన ఒకటిసారి గెలిచిన మరోసారి గెలుతాడా అన్నారు. మళ్ళీ మీ ఆశీర్వాదం ఉన్నది, ప్రజల ఆశీర్వాదం ఉన్నది. తప్పు చేయలే గంగుల కమలాకర్, పైసలు తీసుకోలేదు, లంచాలు తీసుకోలేదు. ఈ లంచాలు తీసుకుంటే నాకే కాదు నా కులానికి కూడా మచ్చ అని చెప్పేసి జాగ్రత్తగా తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ గెలిపించారు. రెండు వేల పద్నాలుగులో గెలిపించారు, రెండు వేల పద్దెనిమిదిలో గెలిపించారు, రెండు వేల ఇరవై మూడులో గెలిపించారు. అంటే సుమారు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఓడిపోకుండా గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నేను నమస్కారం తెలుస్తున్నాను. ఎట్లుండే రోడ్లు కరీంనగర్లో ఎట్లుండే, ఒక కుగ్రామంగా ఉండే. రోడ్ల మీద వంగిపోయిన స్తంభాలు, రోడ్ల మీద పలిగిపోయిన డాంబర్ రోడ్డు, రోడ్డు పైన పక్కకు మోర్లు, ఆ రోడ్ల మీద నీళ్లు ప్రవహిస్తూ ఉంటుండే. చెత్తకుండి, చెత్తకుండి పక్కకే పందులు. ఇట్లా ఒక నలభై యాభై సంవత్సరాలు కరీంనగర్ మా కళ్ళ ముందు చూసినాం. ఏ రోడన్నా చూడండి గట్లే ఉన్నది. ఇట్లా ఉండదు, ఇట్లా ఉండదు, కరీంనగర్ నగరం అంటే మంచిగా ఉండాలని చెప్పి నేనే ఇంజనీర్ను, ఎక్కడ కూడా మట్టి కనబడద్దు అని చెప్పేసి ఉద్దేశంతో kcr గారి దగ్గరకు ఈ వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు కరీంనగర్లోని ఛాలెంజ్ చేసి చెప్తా, మట్టి ఎక్కడ కనబడకుండా చేసిన ఘనత ఈరోజు నీ బిడ్డ.